ఇప్పుడు ఏ గిట్టుబాటు అవుతా మీకు మీ ఇంట్లో వాళ్ళు అందరూ పనులు చేస్తున్నారు కదా ముడి సరుకులు కన్నిటి బాగు ఏమాత్రం మిగులుతా ఉంది ఎంతమంది ఒకవేళ పా ఐదు వేలు వస్తుంది ఇప్పుడు నువ్వు ఈ డిజైన్స్ అన్ని చేస్తున్నా

ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్ ఎక్కువ డిమాండ్ ఉంది సార్ ఎందుకంటే ఎక్కువగా ప్రొడక్ట్ ఇది అవుతున్నాయండి బయట మార్కెట్ కూడా ఇవి బాగుంటే చూపిస్తాను సార్ రెండు వేల డిజైన్ సార్ పైన కింద కూడా సో దాట్ ఇస్ డిమాండ్ సార్ ఎనీవేర్ డిమాండ్ సార్ సెల్లింగ్ వెరీ వెల్ ఫ్రమ్ బెంగాల్ సార్ బట్

మా దగ్గర నూట యాభై మంది సభ్యులు ఉన్నారు సార్ నూట యాభై మంది పని కల్పించగలుగుతున్నాం మేము పూర్తిగా ఆప్కోకి ప్లస్ ఐదు ఆరు స్టేట్ సప్లై చేస్తున్నాం ఇంకా యాభై మందిని చేయలేకపోతున్నారా అంటే మనకి ఫండ్స్ అవైలబుల్ దేనికి ఫండ్స్ ఎందుకు అవైలబుల్ లేవు అంటే మనకి క్యాష్ కట్టి తక్కువ ఉంటాం ఒకటి ఇంత ముందు గతంలో ఐదు సంవత్సరాల నుంచి మనకి ఏమి ఇవ్వలేదు సార్ మన గవర్నమెంట్లో ఇచ్చినాయి తప్ప

ఎన్ని మగ్గాలు ఉన్నాయి రెండు వేలు ఉన్నాయి ఇప్పుడు ఎన్ని క్లస్టర్స్ ఉన్నాయమ్మా ఈ ఈ విధంగా రాష్ట్రంలో థర్టీ ఫైవ్ రీచ్ కదా అమ్మా సీ యూ హౌ మీ క్లాస్టర్స్ టోటలీ ఇన్ ది స్టేట్ ఎందుకంటే వీళ్ళంతా కూడా కన్ కాన్సన్ట్రేటెడ్ ఇవి ఉన్నాయి ఒక వంద ప్లేసులు ఉన్నాయా యాభై ఉన్నాయా రెండు వేలు ఉన్నాయా క్లాస్టర్స్ సపరేట్ పార్క్ గానే పెడితే చేనేత పార్క్ పార్కే కాదు నేను ఏంటంటే క్లస్టర్స్ వారిగా ఐడెంటిఫై చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి మార్కెటింగ్ కూడా ఎన్ టు ఎన్ చేస్తాం